Welcome back to GS 85. Sir, నిజంగా ఇప్పుడు ఈ తెలంగాణ సొసైటీలో అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్ సార్. ఇందులో ఉద్యమకారులు ఉన్నారు, చరిత్రకారులు ఉన్నారు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు, అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు. మరి ఇంత అప్డేట్ అయిన ఈ తెలంగాణ జనరేషన్లో తెలంగాణ నుంచి సినీ ఫీల్డ్లో ఎవరు లేరా? ఉన్నా కూడా వాళ్ళు ఈ సాహసం ఎందుకు చేయలేదు? మీరు చేస్తున్న ఈ సాహసం వెనుక అసలు యాక్చువల్గా మీ సపోర్ట్ ఏంటి? మీకు ఎవరు దీనికి ఇంత స్ట్రాంగ్ నిర్మాణము సహకరిస్తున్నారు?
యాక్చువల్లీ తెలంగాణలో నిజంగా చెప్పాలంటే తీస్తే చాలామంది వీరులు ఉన్నారు, కానీ తీయరు. ఎందుకు తీయరు అంటే భయపడతారు. ఎందుకు భయపడతారు అంటే ఈ సినిమాలు మార్కెటింగ్ చేయనియరు అగ్రకులస్తులు. ఈ సినిమాలు తీసినా కూడా థియేటర్లు దొరకనివ్వరు, కొంచెం సెన్సార్ దగ్గర ఇబ్బందులు పెడతారు. ఇట్లా తీసి ఇలాంటి సినిమాలు తీసి లాస్ అవడం కన్నా మౌనంగా ఉండడం బెటర్ అనేసి చాలామంది తీయడానికి ముందుకు రారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే ఆ ఇండస్ట్రీ కూడా ఆధిపత్య కులాల చేతుల్లో ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా ఏంటంటే ఈ బహుజన చరిత్రలు బయటకు వస్తే వాళ్ళకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండవు, వాళ్ళు కొంచెం భయపడతారు వీళ్ళు ఈ చరిత్రలు బయటకు వస్తే. ఎందుకంటే ఈనాడు ఈ ప్రతి పోరాటంలో బహుజనుల పాత్ర చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎగ్జాంపుల్గా భారత స్వాతంత్ర సంగ్రామంలో ఎక్కువ పోరాడింది బహుజన కులాలే.
ఓకే.
ఆ స్వాతంత్ర సంగ్రామంలో దాదాపు 3,15,00,000 మంది చనిపోయారు, అగ్రకులస్తులే.
బాగుపడ్డది
సో అలాగే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మెజార్టీగా పోరాటం చేసింది బహుజనులే. చనిపోయింది కూడా బహుజనులే, 4,500 మంది చనిపోయారు. అలాగే తెలంగాణ మన తొలిదేశ ఉద్యమంలో పోరాటం ఎక్కువ చేసింది బహుజనులే, చనిపోయింది కూడా 369 మంది చనిపోయింది బహుజనులే. అలాగే తెలంగాణ మలిదేశ ఉద్యమంలో కూడా ఎక్కువ పోరాటం చేసింది బహుజనులే, దాన్ని చనిపోయింది కూడా 1600 మంది బహుజనులు చనిపోయారు. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి దగ్గర బహుజనుల పోరాటం చాలా ఉంటుంది. అంటే వాళ్ళు మరణిస్తారు, అంటే పోరాటం చేసి వాళ్ళు మరణిస్తారు, ఈ ఆధిపత్య కులాలు మాత్రము సామ్రాజ్యాలు వెళ్తాయి.
అంటే మరి ఇప్పుడు మీరు ఒక పొలిటికల్ రంగం ఎంచుకొని పాలిటిక్స్ ద్వారా ఒక పొలిటీషియన్గా మారి చరిత్ర ద్వారా మీరు అంటే ఇన్స్పైర్ చేయలేకపోయారా? ఈ రంగాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
లేదు, అంటే నేను సినిమా వాడిని కాబట్టి, సినిమా పరిశ్రమనే నమ్ముకుని ఉన్నా కాబట్టి సినిమాల ద్వారా మా వీరుల్ని పరిచయం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాను. అందులో భాగంగా ఫస్ట్ దొడ్డి కొమరయ్యని ఎంచుకున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా చాలామంది వీరులను కూడా ఒకరొకరు బయటకు తీసుకొస్తాను. ఇక్కడ కూడా ఏంటంటే ఈ సినిమా నిర్మాణానికి దొడ్డి కొమరయ్య సినిమాకు కూడా చాలామంది పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. కానీ నేను వద్దని చెప్పాను. ఎందుకు వద్దన్నానంటే గతంలో సర్దార్ పాపన్ గౌడ్ సినిమా వచ్చింది, చాకలి ఎల్లమ్మ సినిమా వచ్చింది. ఈ రెండు సినిమాలను కూడా ప్రభుత్వాలు ఏమైనా పైన ఉండేది మాత్రం అగ్ర కులస్తులే సీఎంలో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, తెలివిగా మనం సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటారు, కానీ చక్రం వేరు.
అంటే కుర్చీ వేరు, చక్రం వేరు.
వాళ్ళు ఏం చేస్తారు, ఈ బహుజన సినిమాలకి థియేటర్లు ఇవ్వరు.
నెక్స్ట్ సెన్సార్ దగ్గర కొంచెం ఇబ్బందులు ఉంటాయి, పన్ను మినహాయింపు ఇవ్వరు. సో ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మన బహుజన సినిమాలు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు కొమరం భీం సినిమా వచ్చింది, అది కూడా అలాగే చాలా ఇబ్బందులతో కూడుకొని అది థియేటర్ లేక అది కనుమరుగైపోయింది. సర్దార్ పాపన్న గౌడ్ కూడా పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడి నిర్మించారు, దానికి ఆనాటి వరణ కావచ్చు ప్రభుత్వాలు సహకరించలేదు, అది కనుమరుగైపోయింది. చాకలి ఐలమ్మ సినిమా కూడా మన వాళ్ళే తీశారు, దానికి థియేటర్లు ఇవ్వకుండా కొంచెం ఇబ్బందులు గురి చేస్తారు, అది కనుమరుగైపోయింది. ఇప్పుడు నేను కూడా ఏమైందంటే, నేను కూడా సింగిల్ నిర్మాతతో సినిమా తీస్తే రేపటి నాడు నా సినిమాను కూడా అలాగే చేస్తా ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏ నిర్ణయం తీసుకున్నాను? ఏ ప్రజల కోసం అయితే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరులు చనిపోయారో అదే ప్రజల్ని సహనిర్మాతలను చేసి సినిమా తీయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని గత జూలై నెలలో ప్రతి జిల్లా తెలంగాణలో ఉన్న 33 జిల్లాలు
అంటే సేనాపతి గారు, ఇప్పుడు మీరు ఇది సినిమానా, బహుజనవాదమా, లేకపోతే ఒక సాహసమా, లేకపోతే ఇప్పుడు బహుజన కులాలకి ఒక కనువిప్ప, అసలు దీన్ని మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఈ తెలంగాణ ప్రజలు కూడా దీన్ని ఎట్లా చూడాలి?
ఒకటే, మన తెలంగాణ ప్రజలు చాలా అమాయకులు, కష్టపడేవాళ్ళు,
కష్టపడి ఫలితం ఎవరికి ఇస్తారు?
అది అగ్రకులస్తులకు ఇస్తారు. అంటే వాళ్ళు చాలా చాలా మంచి వ్యక్తులు, అంటే మంచి అంటే కష్టపడే తత్వం, పోరాటం చేసే తత్వం. కానీ రాజ్యం వచ్చేసరికి రాజ్యం వైపు అంటే పాలకులే వెళ్లకుండా వాళ్ళని రకరకాలుగా ప్రయత్నాలతో వాళ్ళని కొంచెం కట్టడి చేస్తున్నారు. అంటే ఈ మన కులాల్లో చీలిక తీసుకురావడం, దాని ద్వారా మనం రాజ్యం వెళ్ళలేకపోతున్నది. అయితే ఒకటి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ ప్రజల కోసం అయితే దొడ్డి కొమరయ్య చనిపోయాడో అదే ప్రజల్ని సహనిర్మాతలు చేసి సినిమా తీస్తున్నాను. దీంట్లో ఒకటి ఏంటంటే అది రైట్, కరెక్టే. ఎందుకు కరెక్ట్ అంటే ఈరోజు మనందరం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఆ అమరవీరులు ఇచ్చిన ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలు మనం అనుభవిస్తున్నాం అన్నప్పుడు మన బాధ్యత వాళ్ళ మీద సినిమా తీయడం, వాళ్ళని పరిచయం చేయడం. రెండోది ఏంటంటే తెలంగాణ వాళ్ళు పూర్తిగా తెలుగు ఇండస్ట్రీకి దూరంగా నెట్టబడ్డారు ఒక రకంగా చెప్పాలంటే. అంటే కేవలం తెలుగు ఇండస్ట్రీ అంటే కేవలం ఆధిపత్య కులాలు అన్న ఒక ధోరణితో ఏలబడుతుంది. నేనేందంటే మన వాళ్ళకు కూడా తెలుగు చిత్ర పరిశ్రమ పరిచయం చేయాలి. ఒక సినిమా నిర్మిస్తే ఎన్ని రకాలుగా మనం అమ్ముకోవచ్చు అంటే ఒక సినిమా నిర్మించడం ద్వారా మనం షార్ట్ లైట్ హక్కుల ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, థియేటికల్ రైట్స్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు.
సేనాపతి గారు ఒక్క సెకండ్. అంటే ఇప్పుడు తెలుగు ప్రపంచంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు విషయాలకు వస్తే తెలంగాణ అన్ని కాలాల వెనుకబడిపోయింది. అదేవిధంగా ఒక పెద్ద పరిశ్రమ సినీ పరిశ్రమ అనేది తెలంగాణలో కానీ తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశం ఎక్కడైనా సరే ఇది పెద్ద పరిశ్రమ. అయితే ఈ క్రమంలో సేనాపతి గారికి ఈ చిత్ర పరిశ్రమకి సంబంధించి బహుజనవాదమైనా లేకపోతే అందరికీ అవకాశం కల్పించిన కావచ్చు, మరేదైనా కావచ్చు, నిర్మాతలకు సంబంధించి కావచ్చు, ఇది ఒక ఇంట్రెస్టింగ్గా రసవత్తరంగా ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాన్ని డైరెక్ట్ గారితో తెలుసుకునే ముందు ఒక షార్ట్ బ్రేక్.
వినికిడి సమస్యతో బాధపడుతున్నారా? Cool City speech and hearing clinic వారి ఉచిత వినికిడి క్యాంపును వినియోగించుకోండి. ఉచిత కన్సల్టేషన్, ఉచిత వినికిడి పరీక్షలు మరియు వినికిడి పరికరాల ట్రయల్ పొందండి. మా వద్ద అన్ని రకముల వినికిడి మిషన్లు లభించును. ప్రతి వినికిడి మిషన్ మీద 25% వరకు డిస్కౌంట్ పొందండి. మా వద్ద అనలాగ్, డిజిటల్ మరియు డిజిటల్ ప్రోగ్రామబుల్ మిషన్లు అతి తక్కువ ధరకే లభించును.
రైట్, డైరెక్టర్ గారు కంటిన్యూ కండి. ఎందుకు అంటే ఎంతమంది ఇది ఒక చారిత్రక చిత్రం అని చెప్పి ఆల్రెడీ ఫోకస్ అవుతుంది. ఏం చారిత్రక దీన్ని ఎట్లా చారిత్రకంగా దీన్ని నిర్మించబోతున్నారు?
ఫస్ట్ సినిమా నిర్మాణం అనేది ప్రపంచ సినీ చరిత్రలో ఒక సంచలనం. ఎలా సంచలనం అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ ప్రజల కోసం అయితే దొడ్డి కొమరయ్య చనిపోయాడో, నల్లా నరసింహులు చనిపోయాడో, బందగి చనిపోయాడో, జంపాల లింగన్న చనిపోయారు, తాను నాయకు చనిపోయారు, మొగిలి బత్తయ్య గౌడ్ చనిపోయారు, అంటే వీళ్ళంతా బహుజన వీరులు. ఆ వీరులను బయటికి తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడున్న జనరేషన్దే, ఇప్పుడున్న తెలంగాణ ప్రజలదే. కాబట్టి నేనేం చేశాను, ప్రతి జిల్లా నుంచి ఒక 30 మంది సహనిర్మాతలను తీసుకొని, అంటే ప్రతి జిల్లాలో మినిమం ఒక 30 కులాలు ఉంటాయి, 30 నుంచి 50 కులాలు ఉంటాయి. కులానికి ఒకరిని బహుజన కులానికి ఒకరిని, బహుజన కులాలు సబ్బండ వర్గాలు.
ఏది ఇదే బహుజన కులాలు,
దాంట్లో కొంచెం అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది అగ్రవర్ణాలు కూడా చేశారు కాబట్టి వాళ్ళ నుంచి కూడా ఒకరిని తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను చరిత్రను వక్రీకరించను.
రైట్.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సబ్బండ వర్గాలు చేసినాయి, కానీ దాంట్లో ముఖ్యమైన వాట బహుజనులది.
ఓకే.
వాళ్ళకి తక్కువ ఉంటుంది, కొంచెం అగ్రవర్ణాలు తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా తీసుకుంటారు.
ఏం చేయాలి? 30 మంది ఏం చేయాలి?
సో 30 మందిని ప్రతి జిల్లా నుంచి 30 మంది సహనిర్మాతలను తీసుకుంటున్నాను. సహనిర్మాతలు అంటే ఏంటంటే ఈ సినిమాకు నిర్మించే వ్యక్తులు అనమాట. ప్రతి మనిషి కూడా 10,000 రూపాయలు పెట్టుబడితో సినిమా నిర్మాణంలోకి రావడం. దీని ద్వారా వాళ్ళకి ఏంటి ఉపయోగం అంటే, ఇన్నాళ్ళు మనం ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాం కాబట్టి తెలంగాణ వాళ్ళు దీని ద్వారా ఇండస్ట్రీకి వెళ్ళడం ఒకటి. రెండోది తెర మీద మన పేరు మనం చూసుకోవడం ఒకటి. మూడోది మన తెలంగాణ వీరులని ప్రపంచానికి పరిచయం చేయడం ఒకటి. నాలుగోది ఏంది, మన తెలంగాణ వాళ్ళే యాక్టింగ్ చేయడం, మన తెలంగాణ వాళ్ళే పాటలు రాయడం, పాడడం, ఇలా 24 డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా మన తెలంగాణ వాళ్ళు ఉండాలని చెప్పేసి మన పిల్లలకి అవకాశాలు కల్పించడం. దాంట్లో ఆ 24 డిపార్ట్మెంట్స్లో మన తెలంగాణ వాళ్ళకి అవకాశాలు కల్పించడం.
అంటే మీరు కష్టపడి వచ్చినందుకేనా ఇంత ప్రేమ పుట్టింది తెలంగాణ వారి మీద?
యా, అంటే ఆ బాధలు నాకు తెలుసు, ఇండస్ట్రీలో ఉండే ఆ బాధలు నాకు తెలుసు కాబట్టి నేను పడ్డ బాధలు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు పడకూడదు, వాళ్ళకి ఏదో ఒక దారి చూపించాలి. చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది సినిమాని, కానీ వాళ్ళకి ఒక దారి ఉండదు. ఆ అవకాశాలు ఇచ్చేవాళ్ళు
ఎందుకంటే సేనాపతి గారు ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు సెటిల్ అయితే సరిపోద్ది అనుకున్న రోజుల్లో మీకు ఎందుకు ఇంత తాపత్రయం అవసరమా?
తాపత్రయం అంటే మనం కూడా ఎదగాలి, బహుజనులు కూడా ఇండస్ట్రీకి వెళ్ళాలి, మీడియా రంగంలోకి పోవాలి, వ్యాపార రంగంలోకి పోవాలి, ప్రతి రంగంలో ఉండాలి. ఎందుకంటే మనం వ్యవస్థలు నిర్మించినప్పుడు మనం ఆ వ్యవస్థలోకి వెళ్ళాలి. మనం ఓన్లీ సినిమా చూసే వాళ్ళగా మిగిలిపోకూడదు, మనం కూడా సినిమాలు తీసేవాళ్ళుగా తయారవ్వాలి. ఈనాడు సినిమా ప్రపంచంలో నిజం చెప్తున్నాను, ఒక సినిమా ద్వారా ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా ఒక సినిమా తీస్తే మనం ఆ సినిమాని థియేటికల్ రైట్స్ ద్వారా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు ఆ సినిమా ద్వారా.
ఓటీటీ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, శాటిలైట్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, డిజిటల్ రైట్స్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, డబ్బింగ్ రైట్స్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఓవర్సీస్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు.
అసలు ఇవి ఎవరికి తెలియదు.
కానీ ఇవన్నీ ఎవరు చెప్పరు బయటికి. ఎందుకు చెప్పారంటే ఇవన్నీ తెలిస్తే అందరు వచ్చి సినిమాలు ఇస్తారు, తెలంగాణ వాళ్ళు కూడా వస్తారు అని ఒక భయంతో ఇవన్నీ చెప్పరన్నమాట బయటికి మనకు. కాబట్టి ఇన్నాళ్ళు
అంటే వాళ్ళ లాభాలకి, వాళ్ళ బిజినెస్కి ప్రాబ్లం అవుతుంది.
ఎస్ అంటే నేనేమంటానంటే కామన్గా అంటే ఉద్దేశపూర్వకంగా మనం దూరం పెడుతున్నారు. అంటే ఈ బహుజన వర్గాలను ఇండస్ట్రీ వైపు వెళ్ళకుండా మనం ఒకసారి మనం ఆ వ్యాపారంలో దిగిన తర్వాత మనము లాభాలు చూసామనుకోండి, మనం వదిలిపెట్టాం. కాబట్టి వాళ్ళకి ఇవన్నీ తెలియకుండా కనుమరుగు అంటే మనం దూరం పెట్టారు. కాబట్టి నేనేం చేస్తున్నా అంటే ఇండస్ట్రీని ఒక
వినికిడి సమస్యతో బాధపడుతున్నారా? Cool City speech and hearing clinic వారి ఉచిత వినికిడి క్యాంపును వినియోగించుకోండి. ఉచిత కన్సల్టేషన్, ఉచిత వినికిడి పరీక్షలు మరియు వినికిడి పరికరాల ట్రయల్ పొందండి. మా వద్ద అన్ని రకముల వినికిడి మిషన్లు లభించును. ప్రతి వినికిడి మిషన్ మీద 25% వరకు డిస్కౌంట్ పొందండి.